ఏం పని రా కుంటోడా, నీకు ఎప్పుడు ఈయనే మా ఇంటి ముంగల్నే ఉండవు కుంటున్నాయాలా? ఏయ్ పోరాగా,
పోతలేనా
ఏందిరా నువ్వు నా ఇంటి ముంగల్నే కూర్చోని ఇంకా?
పోతలేనా
ఏ పో పో పో, లే లేరా లేరా.
పోతలేనా పోతలేనా
ఏయ్ ఏమిరా నువ్వు ఇంకా పోలేరా?
పోతున్నా పోతన్నా పోతన్నా పోతన్నా.
యారా నువ్వు పోయేది?
ఆకలి.
అన్న ఏందన్నా నీకు ఇంకా అన్నం ఎవరు పెట్టలేదా?
ఎవరు పెట్టలేదు.
అమలు అన్న ఇదిగో అన్న అన్నం తిను. అన్న ఇదిగో అన్నం తిను. అమలు పోయి నీళ్ళు అప్పను. ఇదిగో అన్న నీళ్ళు.
నీళ్ళు తాగురా తమ్ముడు, నీళ్ళు తాగురా.
ఒరే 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 ఒరే, ఎవరా నీకు అన్నం పె కుంటోడా? నువ్వు మా ఇంటికాడ నుంచి పోయేటట్టు లేవురా. ఎవరా నీకు అన్నం పెట్టింది? ఏమ్మా ఎందుకమ్మా అన్నం పెట్టింది? వానికి ఎందుకు అన్నం పెట్టింది? ఎందుకమ్మా అన్నం పెట్టింది? ఎందుకమ్మా నీకు అన్నం పెట్టిందా? ఎవరా నీకు? నువ్వేందిరా? నువ్వెందుకురా నీళ్ళు ఆపుతున్నావు?
నీళ్ళు అంటున్నాడు.
యారా నీ నిన్నెవరు అన్నం పెట్ట నిన్నెవరు అన్నం పెట్టమన్నది? నిన్నెవరు? పోరా పోరా నువ్వు. అయ్ మీరే మనకి అన్నం పెట్టింది పో లోపల పాప ఇద్దరు లేరా. నువ్వేందిరా నువ్వు ఈడ మా ఇంటికా నీ ఎప్పుడు అన్నము అది లేరా లేరా అదిరా నీకు ఎప్పుడు లేరా. లే.
నా మీదనే పడతావు వీడు. పడబా పడబా.
రే రంగయ్య, నీతో ఒక విషయం చెప్పాలరా.
ఏమ్రా చెప్పురా.
మీ ఇంటి ముందు ఒక కుంటోడు తెలుసా?
వాడు వాడిని కొట్టినరా మొన్న, ఎప్పుడు మా ఇంటికాడనే ఉంటాడు వాడు.
ఆ కుంటోడు గురించి నీతో రెండు విషయాలు మాట్లాడాలి.
చెప్పురా, ఎవడో వాడు మా ఇంటికాడనే ఉంటాడు ఎప్పుడు.
వాడు ఎవడో వాడు వాడి గురించి చెప్పడానికి నేను ఇప్పుడు నీ కాడికి వచ్చింది.
చెప్పు.
నీకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి నాకు వాస్తవం తెలుసు కాబట్టి చెప్తున్నా.
చెప్పు. చెప్పు.
నువ్వు చిన్నప్పుడు వికలాంగుడు పుట్టిండని చెప్పేసి హాస్పిటల్లో వదిలేసి వచ్చినావు చూసినావా?
చిన్నప్పుడు ఉన్నాడు కుంటోడు ఒకడు, వదిలేసిన వాడిని.
ఆ వదిలేసిన వాడు ఎవడో కాదు, వాడు నీ పెద్ద కొడుకు కుంటోడు.
వాడేనా నా కొడుకు?
వాడే నీ కొడుకు.
నిజమా?
నువ్వు నమ్మవనే నీ ఎంట్రుక డిఎన్ఏ తీపిచ్చి వాడి ఎంట్రుక డిఎన్ఏ తీపిచ్చి హాస్పిటల్లో చేసినాం.
నిజమా? అయితే
చేస్తే రెండు మ్యాచ్ అయినాయి. వాడే నీ పెద్ద కొడుకు.
వాడు ఆడనే ఉన్నాడు, మా ఇంటికాడనే ఉన్నాడు.
నీకు తెలియక ఇన్నాళ్ళు పద్నాలుగు సంవత్సరాల నుంచి వాడిని చిత్రవద చేస్తుండ్రు. ఈ విషయం మీ ఇంట్లో తెలుసు కాబట్టి వాళ్ళు బాగా చూసుకుంటుండ్రు.
వాళ్ళు ఏం చెప్పలేదు కదా నాకు.
చెప్పలే, అందుకోసం నీకు చెప్పేంత ధైర్యం లేదు కాబట్టి నేను చెప్తున్నా నీకు. అది విషయం అర్థమైందా? పోయి ఇప్పటికైనా వాడిని బాగా చూసుకో, అర్థమవుతుందా?
అర్థమైంది. చూసుకుంటా, ఇంటికి తీసుకుపోతావని.
పోయేస్తా మరి, జాగ్రత్త.
ఓకే మళ్ళీ, Okay thank you.
Thank you.
బాబు ఆగురా రే, రే ఆగురా, ఏమనలే. ఏ ఆగురా ఆగురా రే ఆగురా, ఏ ఆగు, ఏ ఆగు ఆగు, కొట్టను కొట్టనులేరా, రే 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 కొట్టనులే, కట్ట తీసుకో, ఎట పట్టుకో, కొట్టనులేరా నిన్ను. ఏయ్ నువ్వెవరు తెలియక ఇన్ని రోజులు నేనేమనలేదు లేరా, నువ్వు నా కొడుకువేనంటారా నువ్వు? ఏయ్ నువ్వు నా కొడుకువేనంటలేరా? లేదురా నువ్వు నా కొడుకువేనంట నాకు నిన్న చెప్పిండేరా అతను. అవునరా చిన్నప్పుడు నిన్ను ఎలాగొట్టినరా నేను, తప్పైనవరా, ఇప్పుడు ఇంటికి పోం రారా. ఇన్ని రోజులు నిన్ను తెలియక నేను చాలా హింస పెట్టిన, రారా ఇంటికి పోంరా.
నేను రాను,
ఏయ్ రారా నాయన ఇంటికి పోంరా, దా తెలియక రా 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 నాన్న, దా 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 పోంరా ఇంటికి పోంరా.
నేను రాను,
రే అమలు మా ఎఫ్సి, రే తిమతి, రే ఇటాన్ రా రామ్మా. ఒరే ఈడు మన ఈడు మీ అన్న మా నా కొడుకు ఈడు పెద్ద.
మాకు ముందే తెలుసు నాన్న,
మాకు ముందే తెలుసు డాడీ,
అయితే నాకు ఎందుకు చెప్పలేదు మా మీరు?
మేము భయపడి చెప్పలేదు.
మేము నీకు భయపడి చెప్పలేదు,
కొన్ని మనం కొట్టినామా, నేను నేనే కొట్టింది దీన్ని.
మాకు తెలుసు
మాకు తెలుసు డాడీ
అయితే మీరు నాకు
డాడీ, మేము తెలుసుకొని బాధపడినాం.
ముందే.
చెప్ప అయితే నాకు చెప్పొచ్చు కదా మీరు.
మేము నువ్వు అరుస్తావని నీకు భయపడి చెప్పలేదు డాడీ.
మేము భయపడి నువ్వు అరుస్తావని చెప్పలే.
ఓ నేను ఎట్ట కొట్టినా ఇన్ని ఎట్ట చేసినా. సరే పామ్మ ఇప్పటి నుంచి అన్న ఇంట్లో తీసుకుపారి.
మన మన అన్న మన అన్నని తీసుకో.
సరే,
Hi friends,
hi friends,
మరొక కొత్త షార్ట్ వీడియోతోటి మీ మధ్యలోకి వచ్చాం. సో ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీ అందరికీ thank you. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక మీ అందరు లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
కామెంట్
కామెంట్
కామెంట్ చేయండి,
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 షేర్ చేయండి.
షేర్
షేర్
షేర్ చేయండి,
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 అలాగే బెల్ బటన్
అలాగే మన ఛానల్ ఎంతమందికి అయితే తెలియదో వాళ్ళందరికీ పరిచయం చేయండి. Don't forget
subscribe.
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 నేను కుంటాను కాదు.
<laughs>